రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులు తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. సత్తెనపల్లి నుండి తిరుమలకు వెళ్లే మార్గమధ్యంలో సోమవారం నాడు అద్దంకి పట్టణం చేరుకోగా వారిని బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు తమ్మన శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు సందిరెడ్డి శ్రీనివాసరావు ఘనంగా ఆహ్వానం పలికారు. ఆర్యవైశ్య ప్రముఖులు గార్లపాటి శ్రీనివాసరావు వారికి అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం వారితో కలిసి కొంత దూరం పాదయాత్రలో పాల్గొనడం జరిగింది.
సందిరెడ్డి శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సత్తెనపల్లి మండలం నుంచి, నియోజకవర్గం నుంచి 10 మంది జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తల అభిమానులు ఒక తిరుపతికి ఎన్డీఏ కూటమి రాంగ్లోనే పాదయాత్రకు వెళ్తూ ఈరోజు అద్దంకిలోనే భవానీ సెంటర్లో వీళ్ళందరూ మాకు
సంఘీభావం తెలుపుతున్నారు.
సంఘీభావం తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి సందిరెడ్డి శ్రీనివాసరావు గారు మాట్లాడవలసిందిగా కోరటమైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభిమానులు కూటమి ప్రభుత్వం గెలిస్తే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి పాదయాత్ర చేస్తామని మొక్కుతూ వాళ్ళు సత్తెనపల్లి నుంచి ఈరోజు మన అద్దంకి టౌన్లోకి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి వెళ్తున్నారు. వాళ్ళకి అభినందనలు తెలుపుతూ.